పశ్చిమ గోదావరి జిల్లాలో అరుదైన punugupilli ప్రత్యక్షమైంది. శేషాచలం నల్లమల అడవుల్లో కనిపించే ఈ అరుదైన జంతువు గంగానమ్మ కోడు ప్రాంతానికి చెందిన ఈలి రమేష్ అనే వ్యక్తి ఇంటి ఆవరణలో ప్రత్యక్షమైంది. ఎలుకలు, పందికొక్కుల బెడద తట్టుకోలేక వాటిని పట్టుకునేందుకు ఏర్పాటు చేసిన బోనులో punugupilli వచ్చి చిక్కుకుంది. ఉదయం బోనులో ఉన్న ఈ జంతువును చూసి రమేష్ కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. విషయం తెలుసుకున్న స్థానికులు అక్కడికి చేరుకుని దానిని పునుగుపిల్లిగా గుర్తించారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. ఈ పిల్లి శరీరంలోని గ్రంథుల ద్వారా వచ్చే చెమట ఆరిపోయాక తైలంలా అట్టకడుతుంది. ఇది సుగంధభరిత పరిమళాన్ని వెదజల్లుతుంది. అందుకే తిరుమల శ్రీవారి సేవకు ఈ తైలాన్ని ఉపయోగిస్తారు. శ్రీనివాసునికి అభిషేకం పూర్తయిన తరువాత ఈ punugupilli తైలాన్ని స్వామివారి శిరస్సు నుంచి పాదాల వరకు పులుముతారు. పునుగు పిల్లులు అంతరించిపోతుండటంతో టీటీడీ ప్రత్యేకంగా వీటిని పెంచుతోంది. పునుగు పిల్లులను తిరుమలలోని గోశాలలో పెంచుతున్నారు.